అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది RNR15048. ఇది కూడా వచ్చేసి RNR15048, అది కూడా RNR15048, అది వచ్చేసి RNR31479. ఈ ధాన్యము ఎలా ఉంటాయో ఒకసారి మీకు ఇక్కడికి చూపిస్తాను చూడండి. చూడండి, ధాన్యం అయితే ఇలా ఉన్నాయి చూడండి. అంటే తెలంగాణ సోనా అని పిలుస్తుంటారు. ఇక్కడ వచ్చేసి మా ప్రాంతంలో జై శ్రీరామ్ అని పిలుస్తుంటారు. షుగర్లెస్ బియ్యము RNR15048కి RNR31479కి ఏదైనా ఈ రెండిట్లో బెస్ట్ ఏదైనా బెస్ట్ అంటే నాకు తెలిసి అలాగే మా నాన్న కూడా చెప్పాడు RNR15048 ఇదే బెస్ట్. RNR31479 అది కూడా ధాన్యం చూపిస్తాను మీకు చూడండి, మీరే బాగా గమనించండి. దిగుబడిలో కానీ అలాగే దిగుబడిలో కానీ పంట కొంచెము త్వరగా వచ్చేదానికి కూడా ఈ RNR15048 వస్తుంది. ధాన్యం అయితే ఇంకా మనకు దిగుబడి కానీ అలాగే చూసేదానికి కూడా మనకు బాగా అంటే ఎకరాకు ఒక దీనికంటే కూడా అవైతే తక్కువ పండుతాయి, ఇదే ఎక్కువ పండినాయి 15048. ఇప్పుడు మీకు ఇక్కడ రండి, మీకు చూపిస్తాను చూడండి. ధాన్యం అయితే ఇది 31479 ఈ విధంగా ఉన్నాయి చూడండి. ఇది కూడా సన్నగానే చిన్నవి ఉన్నాయి, ఇది కొంచెం సన్నగా కొంచెం పొడవుగా ఉన్నాయి. దిగుబడికి ఇదే బెస్ట్, ఓకేనా? రైతు కూడా ఇదే బెస్ట్. దీనికైతే మంచి భూమిలోనే పండించుకోవాలి, మంచి సారవంతమైన మట్టి భూమిలోనే పండించాము. ఇంకొక విషయం ఏంటంటే ఇదైతే పండడం కోసం ఒక 2 వారాలు లేట్గానే పండింది. ఇంకొక విషయం ఏంటంటే దీనికి ఒక దఫా ఎరువులు అయితే ఎక్కువగానే చల్లుకున్నాము, ఎందుకంటే అలా ఉంటుందంట, అలా ఉంటుంది పంట అయితే వచ్చేదానికోసము, బలము రావడం కోసము. సౌడు భూములు అయితే ఇంకా ఇదైతే దిగుబడి అయితే ఇంకా చాలా తక్కువ వచ్చే అవకాశము, ఇంకా పంట కూడా ఇంకా సమయము పట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే జింకు లోపము ఇవన్నీ ఉంటాయి కదా ఈ చలికాలంలో పండించేదానికైతే. దానికోసము మీకు నాకు తెలిసి RNR15048 best. ఇంకొక విషయము, ధరల విషయం వచ్చేసి ఒక 6 రోజుల ముందు అయితే మేము ఒక 4 ఎకరాలు అయితే కోసాము. అది వచ్చేసి ఒక 6 రోజుల ముందే, అంటే ఇక్కడ బస్తా వచ్చేసి అంటే పచ్చి వడ్లే అక్కడ కోస్తారు, ఇక్కడ తీసుకొస్తారు. అంటే ఒక రోజు తర్వాత ఎప్పుడు వస్తుందో వాళ్ళు వచ్చినప్పుడు తీసుకెళ్తారు. వాళ్ళకు లోడు వాళ్ళే చెప్తారు. 300 నుండి 350 బస్తాలు అయితే వాళ్ళకు ఉంటేనే వాళ్ళు లోడు పెడతారు. ఆ విధంగా నువ్వు నిన్న కోసినా మొన్న కోసినా కూడా ఎప్పుడు కోసినా కూడా వాళ్ళు ఆ విధంగా చెప్తారు. లోడ్ అయితేనే వాళ్ళు వస్తారు. ఇప్పుడు ధరల విషయంలో పుట్టి ఒక బస్తా వచ్చేసి 80 కేజీల 300 గ్రాములు, అంటే సంచి ఉంటుంది కదా, ఆ సంచితో పాటు కూడా 300 గ్రాములు, 80 కేజీల 300 గ్రాములు. అంటే ఎండబెట్టాల్సిన అవసరం అయితే లేదు, ఈ విధంగానే పెట్టుకోవాలి. కుప్పలు అయితే ఈ విధంగానే పెట్టుకోవాలి.
ఇప్పుడు అక్కడ ఉంది చూడండి కాట, అలాంటి కాట మీ కాట అయినా వాళ్ళ కాట అయినా ఎవరి కాట అయితే ఉండగా వేసేస్తారు. 80 కేజీల 300 గ్రాములు. ఒక 6 రోజుల ముందు వచ్చేసి ఒక సుమారుగా 4 ఎకరాలు అయితే కోసాము. అది వచ్చేసి అప్పుడు రేట్ వచ్చేసి 12,650 రూపాయలు. ఇప్పుడు 8 బస్తాలు కేజీ, ఒక బస్తా 80 కేజీల 300 గ్రాములు అంటే 12,650 రూపాయలు. నేను కోసిన 6 రోజుల ముందు, దానికంటే ఒక వారం రోజుల ముందు 13,200 రూపాయలు ఇంకో రైతుది, అంటే 5 రూపాయలు 500 రూపాయల వరకు తగ్గింది. అంటే వాళ్ళకి నాకే. మళ్ళీ 12,600 రూపాయలు నేను ఒక 6 రోజుల ముందు కోసాను కదా, మళ్ళీ ఇప్పుడు వచ్చేసి 12,100 రూపాయలు, 12,100 రూపాయలు అంటే వారం రోజులే వేసుకోండి. మళ్ళీ 500 రూపాయలు అనుకోండి, ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, ఒక 500 రూపాయలు. ఈ విధంగా మళ్ళా ఇంకో వారం రోజుల తర్వాత మళ్ళా రైతులందరూ కలిసి ఒక లోడు సరిపడా కోస్తారు కదా. అవి వచ్చేసి ఇప్పుడు ఇక్కడ పంటలు ఉన్నాయి చూడండి, అక్కడ కూడా ఉన్నాయి, ఇంకా చాలా పంటలు అయితే ఉన్నాయి. వెనకాల వేసిన వాళ్ళకి ఇంకా 500 రూపాయలు అయితే ఇంకా తగ్గుతుంది. వాళ్ళ తర్వాత ఇంకో వారం రోజుల తర్వాత అయితే ఇంకో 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 500 అయితే తగ్గుతుంది. ఈ విధంగా ఎవరైనా కౌలుకు తీసుకొని యువత కోసం అయితే నేను చెప్తున్నాను. వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో పోస్టులు పెట్టడము ఇవన్నీ చూస్తుంటాను. అగ్రికల్చర్ is best job అని చెప్తుంటారు. ఎక్కడో హైదరాబాద్లో ఉండి మేము 20,000కు జాబ్ చేసే బదులు కౌలుకు తీసుకొని వ్యవసాయం చేసుకుంటే మంచిది కదా అనేసి చెప్తున్నారు. వాళ్ళ కోసమే నేను ఈ వీడియోలో చెప్తున్నాను. ధరల విషయంలో ఇది ఉంటుంది. ఇప్పుడు నాది సొంత భూమి, ఓకేనా, మా సొంత భూమిలోనే పండించాము. 12,650 రూపాయలకు ఇప్పుడు 3 పుట్లు వేసుకోండి. 3 పుట్లకు ఇప్పుడు 650 రూపాయలు అంటే ఒక పుట్టుకి 650 రూపాయలు, 650 రూపాయలు, 650 రూపాయలు తగ్గిస్తే ఒక 2,000 రూపాయలు నాకు ఇప్పుడైతే లాస్ వస్తుంది, ఓకేనా. దానికంటే ముందు ఇంకో 2,000 రూపాయలు లాస్ వచ్చింది. ఇప్పుడు కౌలుకు తీసుకొని వాడు చేసేవానికి మళ్ళీ వానికి ఎంత వస్తుంది? ఇప్పుడు చూడండి, వాడు ఇంకో వారం రోజుల తర్వాత కోసారనుకోండి, కౌలుకు తీసుకున్న వాళ్ళు చేసేవాళ్ళు, వాళ్ళకు ఎంత లాస్ వస్తుంది? అసలు పెట్టిన పెట్టుబడులు కూడా రావు వానికైతే, వాళ్ళకైతే. ఇప్పుడు నాకు పెట్టిన పెట్టుబడులు అయితే నాకు వచ్చాయి అనుకోండి, వస్తాయి, ఓకేనా. అబద్ధాలు చెప్పాల్సిన అవసరం అయితే నాకు లేదు, నాకు వస్తాయి. దానికోసమే మీకు చెప్తున్నాను. యువత ఎవరు కూడా కౌలుకు తీసుకొని అనవసరంగా ఈ పోస్టులు పెట్టుకొని అయితే చేయొద్దండి. ధరల విషయంలో అయితే ఇలా ఉంటుంది. ధరలు ఇప్పుడు ధాన్యం గురించి అయితే చెప్తున్నాను. ధాన్యం అయితే ఒకసారి కోసిన తర్వాత చూడండి, ఒకే సీజన్లో పండిస్తారనమాట. ఒక నెల వరకు అటును ఇటును, వారం రోజులు అతను, వారం రోజులు అతను, వారం రోజులు అతను, ఈ విధంగా నారు ప్యాకెట్లు చల్లుకొని చల్లుకొని ఈ విధంగా చేస్తుంటారు కదా. పండించడంలో నాట్లు వేసేటప్పుడు ఈ విధంగా ఉంటుంది. ఒకేసారి కోస్తారు. వాళ్ళకి ధర అయితే మాత్రము ఎక్కే అవకాశం అయితే ఉండదు, తగ్గుతూనే ఉంటుంది, ఎక్కువ పోయే అవకాశం అయితే ఉండదు. 13,200 రూపాయలకు ఒక రైతు, ముందు రైతు, మళ్ళీ రెండో రైతు అయితే నేనే 12,650 రూపాయలు, మళ్ళీ ఇప్పుడు 12,100 రూపాయలు, మళ్ళీ 500 తగ్గిస్తే ఇప్పుడు 11,600, 11,500, మళ్ళీ 11,000కు వస్తుంది. ఈ విధంగా ఇంకొక విషయము, ఇప్పుడు పసుపు అయితే అమ్మాము. పసుపు కానీ నువ్వులు కానీ వేరుశనగ కానీ ఇంకా పొద్దుతిరుగుడు విత్తనాలు కానీ అదైతే ధరలు తగ్గే అవకాశము, ఎక్కే అవకాశము రెండు ఉంటాయి. ఇంకా మండికి తీసుకెళ్ళి అమ్ముతుంటారు. ఇది వచ్చేసి వ్యాపారస్తులకైతే అమ్మేస్తుంటాము. ఇప్పుడు అక్కడ తీసుకెళ్ళాము. ఇప్పుడు పసుపు అమ్మినప్పుడు ఏమైంది? ఇప్పుడు నువ్వులు అమ్మినప్పుడు 10,700 రూపాయలు. ఇప్పుడు అంటే సుమారుగా నెల రోజుల పైన, నెల రోజులు అయిపోయింది అనుకుంటాను. ఇప్పుడు 11,700 రూపాయలు. ఆ విధంగా పెరిగే అవకాశం ఉంటుంది, తగ్గే అవకాశం కూడా ఉంటుంది. పసుపు కూడా ఇప్పుడు మేము అమ్మినప్పుడు 10,160 రూపాయలు మేము అమ్మినప్పుడు. ఇప్పుడు సుమారుగా 10,700 రూపాయల వరకు ఒక 4 రోజుల ముందు పోయిందనేసి మా పక్క మా పల్లె రైతు తీసుకుని వెళ్ళాడు. అది ఆ రేట్ అయితే నేను చెప్తున్నాను. అంటే పెరిగే అవకాశం కూడా ఉంటుంది, తగ్గే అవకాశం కూడా ఉంటుంది. ఈ ధాన్యం విషయంలో అయితే తగ్గే అవకాశమే తప్ప ఎక్కే అవకాశం అయితే ఉండదు. ఇప్పుడు 3 పుట్లు పండితే 3 పుట్లు 11,000 రూపాయలతో అతనికి వెళ్తే 33,000 రూపాయలు అవుతుంది. 30,000, అది ఒక 3,000 అంటే 33,000 రూపాయలు, 33,000 రూపాయలు అవుతుంది. ఈ విధంగా 33,000 రూపాయలు అయితే అతనికి ఏం లాభం వస్తుంది చెప్పండి? ఏం రాదు. తప్పకుండా ఖర్చులు అయితే 30 నుండి 35,000 వరకు అయితే తప్పకుండా వస్తుంది ఖర్చులు అయితే. ఈ విధంగా చెప్తున్నాను. దానికోసమే యువత బాగా ఆలోచించి మీరు అనవసరంగా చేసుకోండి. ఇంకా అగ్రికల్చర్ is best job అంటే బెస్ట్ జాబే. పుణ్యం చేసుకున్న దానికైతే బెస్ట్ జాబే. ఆర్థికంగా నిలబడాలంటే దీంట్లో అయితే అగ్రికల్చర్లో అయితే వ్యవసాయంలో అయితే రాదు ఇప్పుడున్న రోజుల్లో అయితే. అప్పుడు రోజులు వేరు, ఇప్పుడు రోజులు వేరు. బాగా ఆలోచన చేసుకోండి, చెప్పండి. ఇంకా టమాటా రైతులు కూడా చూసుంటారు కదా, అవి కూడా చెప్తున్నాను. ఓకే అండి, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. చెప్పుకుంటూ పోతే ఇంకా చెప్తానే ఉంటాను. దీని గురించి చెప్పాలనుకుంటున్నాను, దీని గురించే చెప్పాను. ఓకే అండి, బాయ్ అండి.